హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో మనం రెగ్యులర్గా చేసుకునే ఎగ్ కర్రీ కాకుండా ఇలా డిఫరెంట్గా ఎగ్ ఆమ్లెట్తో కర్రీ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా టేస్టీగా ఎగ్ కర్రీని ఎలా చేశానో పూర్తి వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఇక్కడ ఒక 7 ఎగ్స్ని పగలగొట్టి తీసుకున్నానండి. మనకి తినే క్వాంటిటీని బట్టి తీసుకున్నాను. ఇప్పుడు దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే ఒక అర స్పూను కారం వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. కారం సాల్ట్ ఎగ్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీన్ని ఆమ్లెట్ లాగా వేసుకోవాలండి. అందుకోసం స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడయ్యాక కలుపుకున్న ఎగ్ని ఇలా ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఆమ్లెట్ని ఉడికించుకోవాలి. ఒక సైడ్ వేగిపోయిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకుని వేగనివ్వాలి. ఆమ్లెట్ రెండు వైపులా కూడా వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని నైఫ్తోనైనా లేదంటే ఏదైనా స్పూన్తోనైనా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న స్క్వేర్ పీసుల్లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ వేసుకున్న అదే కడాయిలో ఇంకొక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న ఒక 5 పచ్చిమిర్చి అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసుకుని కొంచెం సేపు వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి ఒకసారి కలిపి మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉల్లిపాయలు మగ్గించుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగిపోయి కలర్ కూడా చేంజ్ అయినాయండి. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, ఒక అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక అర టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక అర టీ స్పూను గరం మసాలా పొడి, వాటితో పాటే ఒక అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక ఇవన్నీ ఒకసారి కలుపుకుని పచ్చివాసన పోయేంత వరకు కాసేపు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక 2 టమాటాలని ఇలా పేస్ట్ చేసి వేసుకుంటున్నానండి. పేస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే పీసుల్లాగా అయినా వేసుకోవచ్చండి. నేను గ్రేవీ కోసమని ఇలా పేస్ట్ లాగా చేసుకుని వేసుకున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా నీళ్లు వేసుకుంటున్నానండి. నీళ్లు వేసుకున్నాక ఒకసారి కలుపుకుని ఒకవేళ సాల్ట్ కనుక సరిపోకపోతే ఈ టైంలోనే ఒకసారి సాల్ట్ని కూడా చెక్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కర్రీని బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, కర్రీ ఇలా ఉడికి ఆయిల్ పైకి తేలింది కదా. ఈ టైంలో కట్ చేసుకున్న ఆమ్లెట్ పీసుల్ని వేసుకుంటున్నానండి. పీసులు వేసాక ఎక్కువసేపు ఏమీ ఉడికించుకునే అవసరం లేదండి. అవి ఆల్రెడీ ఉడికిపోయినవే కాబట్టి గ్రేవీ లాక్కోవడానికి మాత్రమే వేసుకుని ఒక్క 10 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ కర్రీ చేసుకోవడానికి పెద్దగా టైం కూడా పట్టదండి. టైం లేదనుకున్నప్పుడు లేదంటే ఏదైనా డిఫరెంట్గా తినాలి అనుకున్నప్పుడు రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవచ్చండి. ఆమ్లెట్ పీసులు ఆ గ్రేవీని పీల్చుకునే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు కర్రీ ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎగ్ ఆమ్లెట్ కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా సింపుల్ ప్రాసెస్ అండి. అలాగే తొందరగా కూడా అయిపోతుంది. ఇప్పటి వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ సబ్స్క్రైబ్ కానీ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
వీటితో పాటే మా ఛానల్లో ఇంకా చాలా కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసి మీ సపోర్ట్ని ఇవ్వండి. నచ్చితే మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. రైస్కైనా చపాతీకైనా చాలా బాగుంటుందండి. జ్యూసీగా గ్రేవీతో టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇంతేనండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.